30 రకాల శివలింగాలు, వాటిని పూజిస్తే వచ్చే ఫలితాలు. సాధారణంగా మనకు తెలిసినవి శిలా నిర్మితమైన శివలింగాలు మాత్రమే. అందులో కూడా నల్లరాతి శివలింగాలే అధికం. కానీ మనకు తెలియని శివలింగాలు ఇంకా అనేకంగా ఉన్నాయి. అందులో 30 రకాల శివలింగాలు మరీ ముఖ్యమైనవి, అపురూపమైనవి. ఆయా శివలింగాలు ఇచ్చే ఫలితాలు అనంతం. అందుకే వాటి గురించి విపులంగా తెలుసుకుందాం. రకరకాల పదార్థాలతో రూపొందించిన శివలింగాల గురించి పురాణాలు వివిధ సందర్భాల్లో వర్ణించాయి. ఏ ఏ శివలింగాలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. 1. గంధలింగం. 2 భాగాలు కస్తూరి, 4 భాగాలు గంధం, 3 భాగాలు కుంకుమను కలిపి ఈ శివలింగాన్ని చేస్తారు. దీన్ని పూజిస్తే శివ సాయుజ్యం లభిస్తుంది. 2. పుష్పలింగం. నానా విధ సుగంధ పుష్పాలతో దీన్ని నిర్మిస్తారు. ఈ శివలింగాన్ని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. 3. నవనీత lingam. వెన్నతో చేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే కీర్తి, ప్రతిష్టలు కలుగుతాయి. 4. రజోమయ lingam. ముప్పడితో నిర్మించిన ఈ శివలింగాన్ని పూజించడం వల్ల విద్యాధరత్వం సిద్ధిస్తుంది. శివ సాయుజ్యాన్ని పొందగలుగుతారు. 5. ధాన్యలింగం. యవలు, గోధుమలు, వరిబియ్యపు పిండితో ఈ శివలింగాన్ని నిర్మిస్తారు. దీనిని పూజించడం వల్ల సంపదల వృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది. 6. తిలిపిష్టోత్త lingam. నూగు పిండితో చేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. 7. లవణలింగం. హరిదళం, త్రికటుకం, ఉప్పు కలిపి చేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి పెరిగి జనాకర్షణ పెరుగుతుంది. 8. కర్పూరాజ lingam. కర్పూరంతో చేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే ముక్తి కలుగుతుంది. 9. భస్మమయ lingam. భస్మంతో తయారుచేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే సర్వసిద్ధులు కలుగుతాయి. 10. శర్కరామయ lingam. చక్కెరతో తయారుచేసిన శివలింగాన్ని పూజిస్తే సుఖప్రదం కలుగుతుంది. 11. సద్భోత్త lingam. ఈ శివలింగాన్ని పూజించడం వల్ల ప్రీతిని కలుగజేస్తుంది. 12. పాలరాతి lingam. పాలరాతితో చేయబడిన శివలింగాన్ని పూజించడం వలన ఆరోగ్యదాయకం కలుగుతుంది. 13. వంశాకురమయ lingam. దీనిని వెదురు మొలకలతో తయారు చేస్తారు. ఈ శివలింగాన్ని పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. 14. కేశాస్థ lingam. వెంట్రుకలు, ఎముకలతో తయారు చేయబడిన ఈ శివలింగాన్ని పూజిస్తే శత్రువు నాశనం కలుగుతుంది. 15. పిష్టమయ lingam. ఇది పిండితో తయారు చేయబడుతుంది. ఈ శివలింగాన్ని పూజిస్తే విద్యలను ప్రసాదిస్తుంది. 16. దధిదుగ్ధ lingam. ఈ శివలింగాన్ని పూజించడం వలన కీర్తి ప్రతిష్టలను కలుగజేస్తుంది. ప్రజాదరణ పొందుతారు. 17. ఫలోత్త lingam. ఈ శివలింగాన్ని పూజించడం వల్ల తలపెట్టిన కార్యాలు ఫలప్రదమవుతాయి.
18. రాత్రిఫలజాత lingam. ఈ శివలింగాన్ని పూజించడం వల్ల జ్ఞానోదయం కలిగి ముక్తిని పొందుతారు. 19. గోమయ lingam. కపిలగోవు పేడతో ఈ శివలింగాన్ని తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భూమిపై పడి మట్టి కలిసిన పేడ పనికిరాదు. 20. దుర్వాకాండజ lingam. గరికతో తయారు చేయబడిన ఈ శివలింగాన్ని పూజిస్తే అపమృత్యు భయము తొలగిపోతుంది. 21. వైడూర్య lingam. వైడూర్యంతో చేయబడిన శివలింగాన్ని పూజిస్తే శత్రునాశనం మరియు దృష్టి దోషహరం కలుగుతుంది. 22. ముక్తాలింగం. ముత్యంతో తయారు చేయబడిన ఈ శివలింగాన్ని పూజిస్తే ఇష్ట సిద్ధి కలుగుతుంది. 23. సువర్ణ నిర్మిత lingam. బంగారంతో తయారుచేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే ముక్తిని కలిగిస్తుంది. 24. రజిత lingam. వెండితో తయారుచేసిన ఈ శివలింగాన్ని పూజిస్తే సంపదలను కలిగిస్తుంది. 25. ఇత్తడి కంచు lingam. ఇత్తడి మరియు కంచుతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే ముక్తిని ప్రసాదిస్తుంది. 26. ఇనుము సీసపు lingam. ఇనుము మరియు సీసంతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే శత్రు నాశనం కలుగుతుంది. 27. అష్టధాతులింగం. అష్టధాతువులతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే చర్మ రోగాలను నివారిస్తుంది, సర్వసిద్ధులను ప్రాప్తిస్తుంది. 28. పాదరస lingam. పాదరసంతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. 29. స్ఫటికలింగం. స్ఫటికంతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే సర్వసిద్ధికరం మరియు అనుకున్న కార్యాలను సఫలీకృతం చేస్తుంది. 30. సీతాఖండలింగం. పటిక బెల్లంతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజిస్తే ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. ముగింపు. భక్తిశ్రద్ధలతో ఇక్కడ తెలియజేయబడిన శివలింగాలను పూజిస్తే వివిధ రకాల ఫలితాలను తప్పకుండా పొందగలుగుతారు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఏమైనా సమాచారం కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.